కన్నడ సినిమా ఇండస్ట్రీని కేజీఎఫ్ చాప్టర్ వన్ సినిమా ఒక మెట్టు పైకెక్కించింది అని చెప్పుకోవచ్చు. కేవలం కర్ణాటకలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా బ్లాక్ బస్టర్ అయిన ఈ సినిమా రెండో భాగం ఇప్పుడు కేజీఎఫ్ చాప్టర్ టూగా త్వరలో తెరకెక్కనుంది. ఈ సినిమాపై కూడా భారీ అంచనాలు నెలకొన్నాయి. కరోనా కారణంగా ఈ సినిమా విడుదల ఇప్పటికే చాలాసార్లు వాయిదా పడింది. ఇక భారీ అంచనాల మధ్య విడుదలవుతున్న ఈ చిత్ర టీజర్ ఈ మధ్యే సోషల్ మీడియాలో విడుదలై రికార్డులు సృష్టిస్తోంది. ఈ సినిమాలో యష్ రాఖీభాయ్ పాత్రలో మరింత మాస్ అవతారంలో కనిపించబోతున్నారని తెలుస్తోంది. నలభై మిలియన్ల కంటే ఎక్కువ వ్యూస్ సంపాదించిన ఈ చిత్ర టీజర్ ఇప్పుడు అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. ఇక ఈ సినిమా తెలుగు రాష్ట్రాల్లో అరవై కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ చేసినట్టు తెలుస్తోంది. ఇప్పటిదాకా కన్నడ సినిమా ఈ రేంజ్ లో బిజినెస్ చేయలేదు. ఇక మరోవైపు తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే కాక మిగతా రాష్ట్రాల్లో కూడా చిత్ర క్రేజ్ అదే విధంగా ఉంది. శ్రీనిధి శెట్టి హీరోయిన్ గా నటిస్తున్న ఈ సినిమాలో బాలీవుడ్ నటుడు సంజయ్ దత్, రవీనా టాండన్, ప్రకాష్ రాజ్లు ముఖ్య పాత్రలు పోషిస్తున్నారు. ప్రశాంత్ నీల్ ఈ సినిమాకు దర్శకత్వం వహిస్తున్నారు.